స్టార్ మా నుండి తాజాగా మరో ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమో ఏంటి అంటే, బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలే అయితే మొదలైపోయింది. హోస్ట్ నాగార్జున గారు అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది. అయితే తన ఎంట్రీతో బిగ్ బాస్ స్టేజే దద్దరిల్లిపోయిందని చెప్పాలి. అయితే హౌస్లో ఫైవ్ ఫైనలిస్ట్ కంటెస్టెంట్స్ అయితే ఉండడం జరిగింది. హౌస్లో ఉన్న ఫైవ్ కంటెస్టెంట్స్కి కూడా బిగ్ బాస్ అయితే ఒక బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఆ బంపర్ ఆఫర్ ఏంటి అంటే, బిగ్ బాస్ హౌస్లోకి ఒక క్యాష్ బాక్స్ని పంపించడం జరుగుతుంది. ఆ క్యాష్ బాక్స్ని ఎవరైనా కూడా పట్టుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు మీకు మీరుగా అనేసి అని చెప్పడంతో, హౌస్లో ఉన్న ఏ కంటెస్టెంట్ కూడా ఎక్కడా తగ్గకుండా నాకు వద్దంటే నాకు వద్దు అంటూ ఎవరు కూడా తీసుకోకుండా కాలదన్నారనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఒకరే విన్నర్ అవుతారు, ఒకరు రన్నర్ అవుతారు. అది ఎవరన్నది ఎక్కడా తెలియని విషయం. అయితే బిగ్ బాస్ హౌస్లో మొదటిగా అయితే అవినాష్ ఎలిమినేషన్ అవ్వగా, దాని తర్వాత ప్రేరణ ఎలిమినేషన్ అవ్వగా, దాని తర్వాత నాబెల్ ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మిగిలింది నిఖిల్, గౌతమ్. అయితే వీరిద్దరి మధ్య పోటా అయితే మామూలుగా లేదు. అయితే ఇక్కడ రన్నర్గా అయితే మిగలగా, అలాగే విన్నర్గా అయితే నిఖిల్ మిగిలాడు. అయితే వీరి మధ్య పోటీ అయితే మామూలుగా లేదు. ఈ సీజన్లో కూడా కని విని ఎరగని విధంగా నిఖిల్కి మాత్రం ఆ అదృష్టం దక్కిందనే చెప్పాలి. ఎన్నో రోజుల నుంచి విడిపోయిన ఈ జంటను కలపాలని చేతుల మీద విన్నర్కి ట్రోఫీ అందించారు బిగ్.